ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలోని పేదలకు గతంలో మూడు కాలనీల్లో మొత్తం పద్దెనిమిది వేల రెండు వందల ఎనభై ఇళ్లు కేటాయిస్తే వైసీపీ ప్రభుత్వం ఒక్క ఇంటిని కూడా పూర్తి చేయలేకపోయిందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఏపీ శాసనసభ సమావేశాల్లో శుక్రవారం జరిగిన ప్రశ్నోత్తరాల సమయంలో ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఇళ్ల కేటాయింపు నిర్మాణాల సదుపాయాల కల్పనాంశాలపై ఎమ్మెల్యే చంటి గళం విప్పారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన స్వల్ప కాలంలోనే పదిహేను వందల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేశామని అయితే అక్కడ రోడ్ల సౌకర్యాన్ని కల్పించేందుకు పది కోట్ల రూపాయలను శాంక్షన్ చేయాలని సంబంధిత శాఖ మంత్రిని ఆయన కోరారు అలాగే ఇంటి నిర్మాణానికి ప్రస్తుతం ఇస్తున్న లక్ష ఎనభై వేల రూపాయలతో పాటుగా కాంట్రిబ్యూషన్ ముప్పై ఐదు వేల రూపాయలు కూడా సరిపోవడం లేదనే ఆలోచనతో ముఖ్యమంత్రి చంద్రబాబు ఎస్సీలకు డెబ్బై ఐదు వేల రూపాయలు బీసీలకు యాభై వేల రూపాయలను ప్రకటించడం ఎంతో శుభ పరిణామమని అన్నారు అలాగే లబ్దిదారులపై భారం పడకుండా గృహ నిర్మాణాలు పూర్తయ్యేందుకు ఖాళీగా ఉండే తాపీ మేస్తలను ఎంపిక చేసి ఒక్కొక్కరికి వంద ఇళ్లు కేటాయిస్తే నిర్మాణాలు సులువుగా అయ్యే అవకాశం ఉందని గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి దీనిపై ఆలోచన చేయాలని ఆయన కోరారు ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మూడు కాలనీలకి పద్దెనిమిది వేల రెండు వందల ఎనభై ఇల్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష దీంట్లో ఆ గవర్నమెంట్లో ఒక్క ఇల్లు కూడా కడతం జరగలేదు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత సుమారు పదిహేను వందల ఇల్లు దాకా కంప్లీట్ అవ్వడం జరిగింది కంప్లీట్ అయినప్పటికీ మరి ఆ రోడ్లకి ఏదైతే ఉన్నాయో సదుపాయాలు లేకపోతే వర్షాకాలంలో ఉండటానికి ఏ విధమైన అవకాశం కూడా ఉండదు అధ్యక్ష దానివల్ల మరి ఆ రోడ్లకు సంబంధించి మరి పది కోట్ల రూపాయల దాకా కా ఇది గ్రావెల్ రోడ్లకి సంబంధించి ఆ గ్రావెల్ రోడ్లకి మరి పది కోట్ల రూపాయలు మరి శాంక్షన్ ఇస్తే బాగుంటుందని చెప్పి మీ ద్వారా మరి గౌరవ గారిని అడుగుతున్నాను అధ్యక్ష అలాగే ఇప్పుడు లక్ష ఎనభై వేలకి ఎట్టి పరిస్థితిలో ఇల్లు అవ్వట్లేదు కాంట్రిబ్యూషన్ ముప్పై ఐదు వేలు ఇచ్చినా కూడా అవ్వట్లేదు అనేది అనుకుంటున్నారు మన బడ్జెట్లో ఏదైతే మన ముఖ్యమంత్రి వారు ఏదైతే ఎస్సీలకి డెబ్బై ఐదు వేలు బీసీలకి యాభై వేలు పెట్టారో అది చాలా ఆనందదాయకం అధ్యక్ష కాకపోతే ఏదైతే అది లబ్ధిదారులు కడితేనే ఇస్తారని చెప్తున్నారు మరి లబ్ధిదారుడు ఒక్కొక్క ఇల్లు వెళ్ళి కట్టుకోవాలంటే అది ఇబ్బందికరమైన పరిస్థితి ఏదైతే తాపి చాలా చాలామంది ఖాళీగా ఉంటున్నారో వాళ్ళకి వంద ఇల్లు చొప్పున కేటాయించి ఆ వంద ఇళ్ళకి లబ్ధిదారులతో అగ్రిమెంట్ చేయించి ఆ విధంగా కంప్లీట్ చేస్తే బాగుంటుంది నా ఉద్దేశం అధ్యక్ష అదే మంత్రివాది ఒకసారి దాని మీద ఆలోచన చేయాలని చెప్పి కోరుకుంటున్నాను అధ్యక్ష అలాగే రాక్రీట్ వారు ఏదైతే మరి ఆరు వేల చిల్లర మరి ఏలూరు నియోజకవర్గానికి వచ్చి ఉన్నాయి అవన్నీ అన్కంప్లీటెడ్గా గా ఉన్నాయి వాటిని క్యాన్సిల్ చేసి లబ్ధిదారులకి అందించకపోతే ఇప్పుడు వరకు కట్టిన కట్టడాలు మళ్ళీ అన్నీ కూడా పాడైపోయే పరిస్థితి ఉంది దాని మీద కొద్దిగా స్పీడ్గా డెసిషన్ తీసుకోమని మీ ద్వారా మరి మంత్రివర్యులు గారికి చెప్పడం జరుగుతుంది అధ్యక్ష